ఓం శాంతి. ఈ సెప్టెంబర్ మాసంలో మనమందరము కూడా అనాసక్త వృత్తిని ఎలా అనుభవం చేయాలి, ఇచ్ఛా మాత్రం అవిద్యా స్థితి గురించి ప్రతిరోజు పాయింట్స్ని వింటూ మన జీవితంలో కూడా ఉన్నటువంటి ఇచ్చలని స్థూలమైనటువంటి వాంఛలతో అతీతంగా ఇచ్ఛా మాత్రం అవిద్యా స్థితి, నిర్వికారి స్థితి తయారు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. మరి ముగ్గురు దాదీల యొక్క అమూల్యమైనటువంటి మహావాక్యాల్లో భాగంగా ఈరోజు మనం ప్రకాష్మణి దాది గారి క్లాసు వినబోతున్నాము. ఈ క్లాస్ని దాది గారు 1999వ సంవత్సరంలో 1999లో చేయించడం జరిగింది. ఈ క్లాస్ యొక్క శీర్షిక అలౌకిక్ జన్మపత్రి మే హమారీ రేఖాయే వా దశ. అలౌకిక జన్మపత్రిలో మన యొక్క రేఖలు మరియు మన దశ ఎలా ఉంటుంది అనేది దాది చెప్తున్నారు. మొదటి పాయింట్, त्रिकालदर्शी बाबा जो हमारे सारे कल्प की जन्म पत्री को जानता है, उस भृगु ऋषि बाप ने हमारे सारे कल्प की जन्म पत्री को जानते हुए भी हिसाब पूछा है कि हर एक बताए मेरी जन्मपत्री क्या है। త్రికాలదర్శి తండ్రి మొత్తం కల్పంలోని మనందరి యొక్క జన్మపత్రికలు తెలుసుకున్నారు. బాబాకు తెలుసు కదా మన జన్మపత్రిక ఏంటి. కానీ ఆ భృగు ఋషి బాబా మన యొక్క మొత్తం కల్పం యొక్క జన్మపత్రిని తెలిసి ఉంటే కూడా లెక్క అడుగుతారు. ప్రతి ఒక్కరూ చెప్పండి నా జన్మపత్రి ఏంటి, ఎలా ఉంది అనేది నాకు చెప్పండి అని బాబా అడుగుతున్నారు. बाबा हमारी वर्तमान जन्मपत्री का हिसाब पूछता है, जिसके आधार से पता चलता कि हमारा वर्तमान और संगम का भविष्य अर्थात अंतिम स्टेज और भविष्य में अगला जन्म क्या होगा। బాబా మన యొక్క వర్తమాన జన్మపత్రి యొక్క లెక్కనే అడుగుతారు. దీని ఆధారంతోనే, అంటే వర్తమానం యొక్క జీవితం యొక్క జన్మపత్రి ఆధారంగానే మనకు తెలుస్తుందన్నమాట ఈ సంగమయుగము మరియు భవిష్యత్తు యొక్క అంతిమ స్థితి, అంటే భవిష్యత్తు నెక్స్ట్ జన్మ కూడా ఎలా ఉంటుంది అనేటువంటిది ఈ సమయం యొక్క జన్మపత్రి ఆధారంగానే తెలుస్తుంది. वर्तमान के आधार पर अंतिम है और अंतिम के आधार पर ही भविष्य है. అంటే ఇది కనెక్షన్. వర్తమానం ఎలా ఉందో దాని ఆధారంగా నా యొక్క సంగమయుగం యొక్క అంతిమ సమయము, అంతిమం ఎలా ఉందో దాని ఆధారంగా భవిష్యత్తు యొక్క కొత్త జన్మ అన్నీ తయారవుతాయి. రెండవ పాయింట్, हमारा पहला एक सवाल उठा कि भृगु ऋषि इस ज्ञानी योगी बच्चों की जन्मपत्री जानना चाहता है। वह ज्योतिषी जन्मपत्री देखते, वह कर्मों का हिसाब किताब बताने वाली होती है, लेकिन हमारी जन्मपत्री कर्मों के खाते को समाप्त करने की है।
तो हम अपनी जन्मपत्री द्वारा देख सकते हैं कि हमारा हिसाब किताब कहाँ तक चुकतू होता जा रहा है. దాది ఎంత బాగా చెప్తున్నారు. నాకు మొట్టమొదట ఒక ప్రశ్న వచ్చేది, ఈ భృగు ఋషి భక్తి మార్గంలో అన్నారు కదా, భృగు ఋషి అందరి యొక్క జన్మపత్రికలు రాస్తారని. వాస్తవంగా శివబాబా భృగు ఋషి. సో నాకు ప్రశ్న కలిగేది ఎప్పుడు, ఈ భృగు ఋషి జ్ఞానియోగి పిల్లల యొక్క జన్మపత్రికలు తెలుసుకోవాలనుకుంటారు. అక్కడైతే జ్యోతిషులు జన్మపత్రికల్ని చూస్తారు, కర్మల యొక్క లెక్కాచారాలు ఎలా ఉన్నాయి అనేటువంటిది తెలుస్తాయి దాంతో. కానీ మన యొక్క జన్మపత్రిక కర్మల యొక్క లెక్కాచారాలని సమాప్తం చేసేదిగా ఉండాలి. ఎంత బాగుంది. మన జన్మపత్రిక కర్మల యొక్క లెక్కాచారాన్ని సమాప్తం చేసేదిగా ఉండాలి. మనము మన యొక్క జన్మపత్రి ద్వారా తెలుసుకోగలుగుతాం, చూడగలుగుతాము, నా యొక్క లెక్కాచారము సమాప్తం అవుతుందా అనేటువంటిది చూస్తాము. యహీ జన్మపత్రి ధర్మరాజ్ కే ఆగే పేష్ హోనీ హే. ఈ జన్మపత్రి మనం ఏదైతే తయారు చేసుకుంటామో మన కర్మల ఆధారంగా అదే జన్మపత్రిక ధర్మరాజపురిలో కూడా ఓపెన్ అవుతుంది, అదే చూపించటం జరుగుతుంది. तो हर एक अपनी जन्मपत्री में देखे कि हमारे भाग्य की रेखाएं कैसी है. కాబట్టి ప్రతి ఒక్కరూ వారి యొక్క జన్మపత్రికలో చూసుకోండి, నా భాగ్య రేఖలు ఎలా ఉన్నాయి. హమారీ దశ ఏకరస్ రహతీ హై. మన భాగ్య రేఖల్ని చూసుకోవాలి జన్మపత్రికలో. రెండోది ఏమంటున్నారు, నా యొక్క దశ ఏకరసంగా ఉందా. అక్కడ ఏ ఏ దశ ఎలా నడుస్తుందో చెప్తారు కదా, ఈ నక్షత్రము లేదు ఈ ప్లానెట్ వెళ్ళి ఈ గ్రహం పోయి ఇంకో గ్రహంతో పోట్లాడింది, లేదు వాటింట్లో కూర్చుంది, ఇవన్నీ చెప్తారు కదా. దాని ఆధారంగా ఇక్కడ దశలు మారుతాయని. సో బాబా అంటున్నారు, నా యొక్క దశ ఏకరసంగా ఉందా? ऐसी तो नहीं आज ऊंची కల్ నీచి హో జాతి. ఈరోజు ఉన్నతంగా రేపు నీచంగా అయ్యే విధంగా అయితే లేదు కదా అని చూసుకోవాలి. जैसे सीढ़ी के चित्र में दिखाया है कि हम संगम से सीधा ऊपर जाते हैं, ऐसे ही हमारी दशा इधर उधर तो नहीं होती। कोई भी कारण से मेरी दशा बदलती तो नहीं है. మనల్ని మనం చెక్ చేసుకోవాలి. ఎలా అయితే బాబా రిఫరెన్స్ ఇస్తున్నారు, మెట్ల చిత్రం చూసారు కదా మీరు. మెట్ల చిత్రంలో కలియుగం అయిపోయిన తర్వాత సంగమ యుగాన్ని చూపించడం జరిగింది కింద. ఆ సంగమ యుగం అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తుంది ఆత్మలు? పక్కన ఒక గీత ఉంటుంది ఇట్లా పైకి వెళ్ళేది చూసుంటే మీరు, అంటే సీదా పైన నిలువుగా పైకి వెళ్ళిపోతుంది ఆత్మ. సత్యుగంలోకి వెళ్ళే ముందు ఇంటికి వెళ్ళి మళ్ళీ సత్యుగంలోకి వెళ్తుంది, అలా చూపించడం జరిగింది కదా. సో దాది అంటున్నారు, మన యొక్క దశ కూడా ఇలాగే సీదా ఇటు అటు వెళ్ళే విధంగా కాదు, అలా ఉందా? ఏదైనా కారణంతో నా దశ సీదా ఉండే బదులు అటు ఇటు వంకర టింకర్లుగా వెళ్తుందా అనేది చూసుకోండి. మూడో పాయింట్, बाबा ने हम सबको अपनी रेखाओं को सीधा बनाने व दशा को एक रस रखने का साधन दिया है योग. బాబా మనందరికీ మన రేఖలను నేరుగా చేసుకోవడానికి, సీదా చేసుకోవడానికి, మన దశ ఏకరసంగా ఉండటానికి సాధనాన్ని ఇచ్చారు. ఏంటి? యోగము. హమ్ కర్మయోగి హే, హమ్ రాజ్య స్థాపన కర్నే వాలే యోగి హే. మనం కర్మయోగులమున్నాము, మనం రాజ్య స్థాపన చేసే యోగులమున్నాము. हम ज्ञान सहित योगी है, हम पवित्र योगी है। लोग तो अपने कर्मों को पवित्र बनाने की मेहनत करते, लेकिन बाबा ने हमें पहले ही भाई भाई की दृष्टि पक्की कराई। हमारी बुद्धि में सदा बाबा है। हम लगन में मगन रहने वाले पवित्र योगी हैं, क्योंकि हमारे सामने बाप दादा है। हम शीतल योगी है। మనకి జ్ఞానము సహితంగా యోగం చేస్తాం, అది నేర్పించారు. మనం పవిత్రమైనటువంటి యోగులం ఉన్నాము. మానవులైతే తమ కర్మలని పవిత్రంగా చేసుకునేటువంటి కష్టం పడుతూ ఉంటారు. కానీ బాబా మనకు ముందే భాయి భాయి దృష్టి, సోదర సోదర దృష్టిని పక్కా చేయించారు. మన యొక్క బుద్ధిలో కూడా సదా బాబా ఉన్నారు. మనం లగన్లో మగన్గా ఉండేటువంటి పవిత్రమైన యోగులు. ఎందుకంటే మన ఎదురుగా బాప్దాదా ఉన్నారు, మనం శీతలమైనటువంటి యోగులమున్నాము. నాలుగో పాయింట్, हम योगी बनते नहीं है, लेकिन जिस घड़ी बाबा के पास आए उस समय से योगी है. మనం యోగులుగా అవ్వము అంటే తయారవ్వాల్సిన విషయం కాదు. మనం ఏ క్షణంలో అయితే బాబా దగ్గరకు వచ్చామో అదే క్షణంలో మనం యోగిలయ్యాము. యోగ కా అర్థ హే దునియా కి హర్ చీజ్ సే బేహద్ కి వైరాగ్య. యోగము అని అంటే అర్థం ఏంటి అంటే ప్రాపంచిక వస్తువులన్నిటి నుండి కూడా, మాటలన్నిటిని, విషయాలన్నిటి నుండి వైరాగ్యం ఉంటే వారిని యోగులు అని అంటారు. జబ్ హమారీ స్టేజ్ యోగి की है तो మేరే యోగ్ కో మాయా తోడ్ నహీ సక్తి. ఎప్పుడైతే మన స్థితి యోగి స్థితి ఉంటుందో అప్పుడు నా యోగాన్ని మాయ ఎప్పుడు త్రెంచి వేయజాలదు. యహ్ ఈశ్వరీయ నష హై. ఇది ఈశ్వరీయ నష. ఎప్పుడైతే నా స్థితి యోగిగా ఉందో అప్పుడు మాయా నన్ను ఏం చేయజాలదనేది. యహ్ will power హే జిస్సే దృఢత ఆతి హే. ఇది will power ఉంది, దీంతో దృఢత వస్తుంది. आज बाबा ने कहा तुम सब युद्ध के मैदान में खड़े हो, तुम्हें मायाजीत जगतजीत बनना है। उन योद्धों को तो खिला पिलाकर ऐसा आराम से रखते हैं, सिर्फ उन्हें इतना ही ऑर्डर होता है कि तुम्हें बॉर्डर की रक्षा करनी है। लेकिन हमें बाबा ने योद्धे तो कहा, साथ में कहा तुम योद्धों को वैरागी और त्यागी होकर रहना है। దాది ఎంత మంచి పాయింట్ చెప్తున్నారు. ఇది will power ఉండాలి, దీంతో దృఢత వస్తుంది. నా యొక్క స్థితి ఎప్పుడు యోగిగానే ఉండాలి, దీంతో మాయ నా యోగాన్ని ఎప్పుడు తెంచేయదు అనేటువంటి నశ, ఇలాంటి విల్ పవర్తో దృఢత వస్తుంది. ఈరోజు బాబా ఏం చెప్పారు అని అంటే, మీ అందరూ యుద్ధ మైదానంలో ఉన్నారు, మీరు మాయాజీతులు జగజ్జీతులుగా కావాలి. అక్కడైతే యోధులు ఎవరైతే ఉంటారో, యుద్ధం చేసేవారు ఎవరైతే ఉంటారో, బార్డర్లో ఉండేవారు, మిలిటరీలో ఉండేవాళ్ళు, వాళ్ళకి మంచిగా తినిపిస్తారు, తాగిపిస్తారు, వారికి మంచి విశ్రాంతి దొరుకుతుంది. వాళ్ళకి కేవలం ఆర్డర్ లభించంగానే బార్డర్కి వెళ్ళాలి, మీరు సురక్ష ఉంచాలి అందరినీ అని అనగానే వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ బాబా మనల్ని అయితే యోధ అని అన్నారు. దాంతోపాటు మీరు యోధులు ఎవరైతే ఉన్నారో వైరాగి మరియు త్యాగిలు అని కూడా అన్నారు. అలా ఉండాలి, వైరాగిగా త్యాగిగా ఉండాలి, మీరు యోధులు మాత్రమే కాదు అని అన్నారు. హమ్ బాబా కా సహారా లేకర్ अपने लिए ही मायाजीत बनते हैं, हमें पहले से ही मालूम है कि हम విజయీ है. మనం బాబా యొక్క తోడును తీసుకొని మనం మాయాజీతులుగా అవుతున్నాము. మనకు ముందే తెలుసు మేము విజయీలము అనేది. ఐదవ పాయింట్, అబ్ సవాల్ ఉఠతా హై కి హమ్ యోధే హే యా యోగి. ఇప్పుడు మనకి ప్రశ్న వస్తుందన్నమాట, మనం యోధులమా యోగులమా? హమ్ తో సహజ్ సరల్ యోగి హై, योद्धे कहना भारी बात हो जाती, हम सहज योगी है. బాబా అంటారనమాట. ఏమంటారు దాది, ఏమంటున్నారు? మనమైతే సహజమైన సరళమైన యోగులము అని అన్నారు. యోధులు అనడం చాలా పెద్ద మాట అయిపోతుంది, కానీ మనల్ని బాబా ఏమంటారు, మీరు సహజ యోగులు అని అంటారు. सहज योगी समझने से सब मुश्किलातें खत्म हो जाती है, భారీపన్ సమాప్త హో జాతా హై. సహజ యోగిగా భావించటం వల్ల అన్ని శ్రమలు సమాప్తమైపోతాయి. మరి ఏదైతే బరువు ఉంటుందో అది సమాప్తమైపోతుంది. యోగి సమझने से एक की लगन में रहते, क्योंकि नशा रहता कि हम विश्व पर राज्य स्थापन करने वाले, विश्व को परिवर्तन करने वाले योगी है।
దాది అంటున్నారు, యోగిగా భావించటం వల్ల ఒకే లగనంలో ఉంటారు. ఎందుకంటే నష ఉంటుంది. మనం విశ్వం పైన రాజ్యాన్ని స్థాపన చేసేవారము, విశ్వం యొక్క పరివర్తన చేసేటువంటి యోగులమున్నాము. యోగియోं को एक ही అతీంద్రియ సుఖ మే మగన్ रहने का సుఖ है. యోగులు ఎప్పుడు కూడా ఒకే ఒక అతీంద్రియ సుఖంలో మగ్నంగా అయ్యేటువంటి సుఖం ఉంటుంది. ऐसे अपने से बातें करो तो कोई मेहनत मुश्किल नहीं दिखाई देगी. ఇలా స్వయంతో ఎప్పుడు మాట్లాడుతూ ఉన్నట్లయితే ఎప్పుడు కూడా ఏది శ్రమ మరియు కష్టం ఉండదు. योग की मस्ती में रहने से कितना भी व्यस्त होंगे लेकिन व्यस्त नहीं लगेंगे. యోగం యొక్క మస్తీలో ఉన్నట్లయితే, సంతోషంలో ఉన్నట్లయితే ఎలాంటి బిజీ ఉండదు. ఎప్పుడు కూడా బిజీగా ఉంటే కూడా ఫ్రీగా ఉంటారు. పేపర్ హమారే సబ్ పాస్ హో గయే హై, పేపర్ దేనా హై యహ్ నహీ లగ్తా. మనం అన్నిటినీ పార్ చేసేసాం, దాటి వచ్చేసాము. ఈ శ్రమ చేయాలి, ఈ పేపర్ ఇవ్వాలంటే నేను ఎగ్జామ్ రాయాలి అనేటువంటిది లేదు, అన్ని ఎగ్జామ్స్ ఇచ్చేసారు. పేపర్తో హో చుకే అభి తో హమ్ విశ్వ సేవ పర్ నిమిత్త బైఠే హై. పరీక్షలు ఇవ్వడం, రాయడం అన్నీ అయిపోయాయి. ఇప్పుడు మనము విశ్వ సేవకు నిమిత్తంగా అయి కూర్చున్నాము. సరళ యోగి సమజ్నే సే కోయి భీ ముష్కిలాత్ సరళ హో జాతీ హై. సరళ యోగులుగా భావించటం వల్ల ఏ శ్రమ అయినా కానీ సరళంగా అయిపోతుంది. హమారే 63 జన్మోं के खाते खत्म हुए ही पड़े हैं, बाकी नाम मात्र के कुछ हैं जो पूरे हो जाएंगे. మన యొక్క 63 జన్మల ఖాతా ఏదైతే ఉందో అంతా సమాప్తమైపోయింది. బాకీ నామమాత్రంగా కొన్నే ఉన్నాయి, అవి కూడా పూర్తి అయిపోతాయి. ఆరవ పాయింట్, యోగి లైఫ్ బడి శీతల్ బడి సరళ రహతి, కోయి భారీపన్ నహి. యోగి జీవితం ఎప్పుడూ చాలా శీతలంగా, చాలా సరళంగా ఉంటుంది. ఎలాంటి శ్రమ, భారీ పని ఉండదు. ఏక్ బాబా సాథ్ హై తో సబ్ సరళ హో జాతా హై. ఒక్క బాబా తోడున్నట్లయితే అన్నీ సరళంగా అయిపోతాయి. जो नॉलेज बाबा ने हमें दे दी उसके अंदर सब कुछ समाया हुआ है. ఏదైతే జ్ఞానాన్ని బాబా మనకిచ్చారో దాని లోపల అన్నీ నిండి ఉన్నాయి. హమే సారీ నాలెడ్జ్ హై, హమారీ నాలెడ్జ్ మే సైన్స్ దానోं की సైన్స్ भी समाई हुई है. మన జ్ఞానంలో అంతా ఉంది. ఈవెన్ సైంటిస్టుల దగ్గర ఉన్నటువంటి సైన్స్ జ్ఞానం కూడా బాబా జ్ఞానంలో ఇమిడి ఉంది. హమే యహ సంకల్ప్ ఆ నహి సక్తా కి హమే యహ నాలెడ్జ్ నహి హై. ఎప్పుడు మీరు ఇలా భావించకండి, నాకు వాళ్ళ దగ్గర ఉన్న జ్ఞానం లేదు కదా, సైంటిస్టుల దగ్గర ఏ జ్ఞానం ఉందో అది లేదు కదా అని అనుకోకండి. మీ జ్ఞానంలో అన్ని జ్ఞానాలు ఇమిడి ఉన్నాయి.
ఏడవ పాయింట్, हम बच्चों की बुद्धि में बाबा की एक बात घड़ी घड़ी याद आती है कि बाबा ने कहा है बच्चे घर चलना है. మన పిల్లల బుద్ధిలో బాబా ఒక్క విషయాన్ని పదే పదే గుర్తు తెప్పిస్తారు. బాబా ఏమన్నారంటే పిల్లలు ఇంటికి వెళ్ళాలి అని. కార్య వ్యవహార్ కర్తే భీ ఘర్ చల్నే కా అటెన్షన్ హో. కార్య వ్యవహారాలన్నీ చేస్తూ కూడా ఇంటికి వెళ్ళే అటెన్షన్ ఉండాలి. హమ్ సబ్ కే ఆగే ఏక్ శాంపుల్ హై. మనము అందరి ముందు ఒక శాంపుల్గా ఉన్నాము. హమారా చల్నా, హమారా బోల్నా, హమారే హర్ కర్మ్ కి సబ్ కాపీ కర్తే హై, ఇస్లియే ఇత్నా అటెన్షన్ రఖనా హై. మనం నడిచేది, మనం మాట్లాడేది, ప్రతి కర్మ చేసేది అన్నింటినీ అందరూ కాపీ చేస్తారు. కాబట్టి దీనిపైన ఇంత అటెన్షన్ ఉండాలి. ఎనిమిదవ పాయింట్, హమారా బాబా హై జాదూగర్, హమే ఉస్ జాదూగర్ కి జాదూగరి పర్ ఫిదా హో జానా హై. మన తండ్రి ఎవరైతే ఉన్నారో ఆయన జాదుగర్. బాబా ఎవరు? జాదుగర్, ఇంద్రజాలికుడు. సో ఆయన ఇంద్రజాలం పైన మనము పూర్తిగా స్వాహా అయిపోయాము. సచ్ముచ్ ఉస్నే హమే అప్ని జాదూ లగా దియా. मैं कहती शल ऐसा जादू तो सबको लगे, इससे कोई जुदा ना रह जाए. దాది అంటున్నారు, సత్యంగా మనమందరము కూడా ఆయన ఇంద్రజాలంకి ఆకర్షితమైపోయాము. ఆయన మన పైన ఇంద్రజాలం చేసేసాడు. ఇంకా దాది అంటున్నారు, నేనైతే ఏమంటానంటే ఇలా జరిగితే ఎంత బాగుండు అని. ఏం జరగాలి? ఈ జాదు, ఈ ఇంద్రజాలం అనేటువంటిది అందరికీ, అందరూ ఈ ఇంద్రజాలంలో బంధింపబడాలి. సో that బాబా నుండి ఎవరు దూరం కాలేరు. జాదు, జుదా రెండు శబ్దాలు హిందీలో. జాదు అని అంటే ఇంద్రజాలము, జుదా అని అంటే వేరైపోవడము. సో దాది ఏమంటున్నారంటే బాబా యొక్క ఇంద్రజాలం అందరిపైన ఎంతగా ఉండాలని అంటే బాబా నుండి ఎవ్వరు వేరవ్వకుండా ఉండాలి, అలాంటి ఇంద్రజాలం జరగాలి. యహ జాదు ఏకేక్ పర్ లగే తో ఓహ్ అహో భాగ్య. ఈ ఇంద్రజాలం ఒక్కొక్కరిపైన జరగాలి, అప్పుడు అహో భాగ్యం అదే. భగవాన్ కా జాదూ లగే ఇన్సే బడి దునియా మే కోయి చీజ్ నహీ. భగవంతుడి యొక్క ఇంద్రజాలం కంటే పెద్ద వస్తువు ఈ ప్రపంచంలో ఏదీ లేదు. ఆప్ సబ్ అప్నే పాస్ ఏక్ తరాజు రఖో, ఉస్ తరాజు మే ఏక్ तरफ रखो बाबा, दूसरे तरफ अपने जन्मों का कर्मों का बंधन. हर एक के अनेक जन्मों के अनेक हिसाब किताब है। अपने कर्मों को नहीं कूटो, लेकिन एक तरफ रखो कर्म, एक तरफ बाबा, फिर वर्णन करो भारी कौन.
దాది ఎంత మంచి ఎగ్జాంపుల్ అనంటే ఎక్సర్సైజ్ చేయమని చెప్తున్నారు. మీ ఎదురుగా ఒక త్రాసుని పెట్టుకోండి. మీ అందరి దగ్గర ఒక త్రాసుని పెట్టండి. ఆ త్రాసులో రెండు పళ్ళాలు ఉంటాయి కదా, ఒకవైపు బాబాని పెట్టండి, రెండవ వైపు మీ జన్మలు మరియు కర్మ బంధనాలు రెండింటినీ ఒక్కొక్క వైపు పెట్టండి. ప్రతి ఒక్కరూ అనేక జన్మల అనేక లెక్కాచారాలు ఉన్నాయి. తమ యొక్క కర్మలని ఏవైతే చేశారో వాటి గురించి బాధపడకండి. కానీ ఒకవైపు కర్మలని పెట్టండి, ఇంకొక వైపు బాబాని పెట్టండి. ఆ తర్వాత నాకు వర్ణించండి దీంట్లో రెండిట్లో భారీ ఎవరు అనేది. అంటే బాబాని మన దగ్గర భారీగా పెట్టుకున్నామా, లేదు కర్మ బంధనాలని జన్మ సంబంధాలని వాటిని ఎక్కువగా చేసుకుని పెట్టుకున్నామా, భారీగా ఎవరున్నారు అనేది. సో దాది అంటున్నారు మన కర్మ బంధనాలు జన్మ సంబంధికులు ఇవే భారీగా ఉన్నాయి. కరం బడే యా కరం కే ఖాతే కో భస్మ్ కర్నే వాలా బడా. కర్మలు గొప్పవా లేదు కర్మ బంధనాలతో తయారైనటువంటి పాపాలని భస్మం చేసేవాడు గొప్పవాడా? కర్మలు గొప్పవా లేదో ఆ కర్మ బంధనాల పాపాలని తెంచేటువంటి వాడు గొప్పవాడా? कर्मों से बचाने वाले ने हमारी जवाबदारी स्वयं के हाथ में ले ली. కర్మల నుండి రక్షించేటువంటి శివబాబా మన బాధ్యతని తన చేతుల్లోకి తీసుకున్నారు. उसने कहा, तू मेरी अंगुली पकड़ो, मैं तुम्हारे सब पाप दग्ध कर दूंगा. यह जिम्मेवारी उसने ली. మరి ఆ తండ్రి ఏం చెప్పారు అనంటే, నువ్వు నా చేతిని నా వేలిని పట్టుకో, నీ యొక్క అన్ని పాపాల్ని నేను దగ్ధం చేస్తాను, నేను దాని యొక్క జిమ్మెవారి అంటే బాధ్యతను తీసుకున్నాను అని చెప్పారు. జబ్ జిమ్మేవార్ నే హమారీ జిమ్మేవారీ లీ तो हमारा दिल दिमाग यह अंग सब शीतल हो गए. ఎప్పుడైతే బాధ్యత తీసుకునేవాడు మన బాధ్యతను తీసుకున్నాడు అనుకోండి, ఇంకప్పుడు మన మనస్సు, మన బుద్ధి, మన మస్తిష్కము, మన ఈ అంగాలు అన్నీ కూడా శీతలంగా అయిపోయి ఇంకా ఆలోచించే వరి అవ్వాల్సిన బాధపడాల్సిన మాటే లేదు కదా. ఆయన బాధ్యత తీసుకున్నాడు మనది. जब जिम्मेवार ने हमारी जिम्मेवारी ली तो हमारे दिल दिमाग यह अंग सब शीतल हो गए। भगवान हम बच्चों से वायदा करता, वह अपना वायदा निभा रहा है, फिर हम अपनी फुल जवाबदारी उसके हाथ में देकर हल्के क्यों नहीं होते? हल्के बनो तो फरिश्ता बनो. దాది అంటున్నారు, భగవంతుడు ఎవరైతే బాధ్యత తీసుకుని ఉన్నాడో ఆయన మనకు ప్రతిజ్ఞ చేస్తారు, నేను నీ బాధ్యతను నిభాయిస్తాను అనేటువంటి ప్రామిస్ చేశాడు, దాన్ని నిభాయిస్తున్నారు బాబా. మరి ఆయన పూర్తి బాధ్యత తీసుకున్నవాడు, ఆయన బాధ్యుడు. ఆయన చేతిలో మీరు చెయ్యి చేసిన తర్వాత మీరు ఇంక తేలిగ్గా అయిపోవాలి కదా.
ఆయన బాధ్యత తీసుకునేవాడి చేతిలో మనం చేయిచ్చేస్తే మన బాధ్యత ఆయన చూసుకుంటున్నాడు. కాబట్టి మీరు తేలిగ్గా అయిపోవాలి. మీరు ఎప్పుడైతే తేలిగ్గా అవుతారో అప్పుడే ఫరిష్తాలుగా అవుతారు. లాస్ట్ పాయింట్, 9వ పాయింట్, రోజ్ సవేరే ఏక్ he ధున్ లగావో, ముఝే మేరా బాబా మిల్ గయా. రోజు ఉదయం ఒకే ఒక విషయాన్ని లోపల పెట్టుకోండి, నాకు నా బాబా లభించారు. యా శివ బాబా की भांग पी लो, घोट घोट कर नशा चढ़ा दो, बस इसी मस्ती में रहो तो बाकी दुनिया की सब मस्तियाँ खत्म हो जाए. దాది అంటున్నారు, ఒక్క శివబాబా ఏదైతే భాంగ్ అని అంటే భక్తి మార్గంలో శంకరుడి దగ్గర భాంగ్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒకలాంటి కళ్ళు లేదు సారా ఇలాంటిది. సో దాది అంటున్నారు, శివబాబా ఏదైతే మీకు ఇప్పుడు తాగిస్తున్నారో, మత్తు పదార్థాన్ని ఇస్తున్నారో దాన్ని పూర్తిగా ఘోట్ ఘోట్కర్ నషా చడాదో, బాగా లోపలికి తీసుకోండి, దాంతో నష బాగా పెరగాలి. ఇంకా బస్ ఇదే మస్తీలో ఇదే సంతోషంలో ఉన్నట్లయితే బాకీ ప్రపంచం యొక్క అన్ని మస్తీలు సమాప్తం అయిపోతాయి. బాబా యొక్క మస్తీలో ఉన్నట్లయితే ఇంకా ప్రాపంచిక విషయాల యొక్క సంతోషం సమాప్తమైపోతుంది. ముझे तो कई बार हंसी भी आती तो तरस भी पड़ता. कहते हैं मैं सच कहती हूँ, मुझे इतना निश्चय नहीं बैठता. దాది అంటున్నారు, నాకు అప్పుడప్పుడు చాలా నవ్వు వస్తుంది కొంతమంది విషయాలను వింటే, కొన్నిసార్లు జాలి కూడా కలుగుతుంది. ఏ విషయం గురించి దాదికి నవ్వు జాలి కలుగుతుందంటే, కొంతమంది అంటారంట, నిజం చెప్పాలంటే నాకు బాబా పైన అంత నిశ్చయం కూర్చోవటం లేదు అని చెప్తారట. మీరు కూడా ఎవరైనా ఉన్నారా బాబా పైన నిశ్చయం లేదు అని అనేవారు? ముझे वह भगवान वह ईश्वर मिल गया है, यह अंदर से नहीं आता, मुझे तरस पड़ता. कहती हूँ बाबा आप कितने न प्यारे हो, लेकिन कितने गुप्त हो. మరి నాకు ఆ భగవంతుడు ఈశ్వరుడు లభించారు, లోపల నుంచి దాదికి వస్తుందంట. మరి దాదికి దయ కూడా కలుగుతుంది, జాలి కూడా కలుగుతుంది. నేనేమంటానంటే, బాబా మీరు ఎంత ప్రియంగా ఉన్నారు కానీ ఎంత గుప్తంగా కూడా ఉన్నారు అని. బాబా ఇన్కే సామ్నే తూ బాదల్ రఖ్ క్యో బైఠే హో, जो बादलों के बीच आप सूर्य को यह नहीं जान सकते. బాబా వీళ్ళెదురుగా ఎన్ని మబ్బులు, కారు మబ్బులు ఎందుకు కమ్మి ఉన్నాయి? ఆ కారు మబ్బుల్లో ఉన్నటువంటి మబ్బుల మధ్యలో సూర్యుడిని అర్థం చేసుకోవట్లేదు, శివబాబాని తెలుసుకోవట్లేదు బాబా. బాబా को कहती, बाबा इनके सामने से यह बादल हटा दो तो यह खेल देख ले तू है कौन.
మబ్బుల మధ్యలో సూర్యుడు ఉంటే సూర్యుడి వెలుగు కనిపిస్తుందా? లేదు. సూర్యుడిని గ్రహించగలుగుతారా? గ్రహించలేరు. సో దాది అంటారంట, బాబా మీరు వీళ్ళ ఎదురుగా ఉన్నటువంటి మేఘాలని కొంచెం తప్పించండి, అప్పుడు వీళ్ళకి తెలుస్తుంది మీరు ఎవరు అనేటువంటిది. తేరీ ఇతనీ శక్తియోं के కిరణే క్యో నహీ యహ దేఖ్తే. మీ నుండి ఇన్ని శక్తుల కిరణాలు వస్తున్నాయి కానీ వీళ్ళు ఎందుకు చూడలేకపోతున్నారు? క్యా ఇన్హే యహ దివ్య బుద్ధి నహీ మిలీ హై. వీళ్ళకి దివ్య బుద్ధి లభించలేదా? అందుకనేనా మీ శక్తుల్ని చూడట్లేదు, మీ కిరణాలని అర్థం చేసుకోవట్లేదు. వాస్తव में यह है सूक्ष्म में अपने देह अभिमान का नशा, इसलिए सूर्य की शक्ति को पहचान नहीं सकते. వాస్తవంగా ఎందుకు చూడలేకపోతున్నారు? మీ మేఘాల మబ్బుల్లో ఉన్నారు, సూర్యుడి కిరణాలు వాళ్ళకి తగలట్లేదు, లేదు చూడలేకపోతున్నారు. ఎందుకని? దాది ఇక్కడ చాలా పెద్ద గుహ్య రహస్యాన్ని చెప్పారు, సీక్రెట్ని చెప్తున్నారు. ఏమని అంటే, వాస్తవంగా వారు తమ సూక్ష్మమైన దేహ అభిమానం యొక్క నశాలో ఉన్నారు, అందుకనే సూర్యుడి శక్తి గ్రహించలేకపోతున్నారు, అర్థం చేసుకోలేకపోతున్నారు అని అంటున్నారనమాట. సో మనము సూర్యుడి యొక్క శక్తిని గ్రహించి అర్థం చేసుకొని ఆయన యొక్క శక్తిని అనుభవం చేయాలి. ఇది దాది గారి ఈరోజు క్లాసు. మన జన్మ పత్రిక ఏంటి, ఎలా ఉండాలి, దాంట్లో ఏం చూసుకోవాలి, ఎంత తేలిగ్గా ఎలా ఉండాలి, ఎన్ని విషయాలను అర్థం చేయించారు. ఈ క్లాస్ని వీలైతే మరొకసారి కూడా విని అందరికీ వినిపించండి. మరి ఈ విషయం గురించి ఈ వారమంతా పురుషార్థం చేద్దాం. ఓం శాంతి.